ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. హిందువులు జరుపుకొనే అత్యంత పవిత్రమైన పండుగలలో శ్రీరామనవమి పండుగ ఒకటి. ఈ నెల ఏప్రిల్ ఆరో తేదీన ఆదివారం నాడు శ్రీరామనవమి పండుగ వచ్చింది. శ్రీరామనవమి సందర్భంగా సీతారాముల వారిని అలాగే హనుమంతుడిని పూజించడం ద్వారా జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి మీ కుటుంబానికి విపరీతమైన శ్రేయస్సు లభిస్తుంది. శ్రీరాములు జన్మించిన రోజుని శ్రీరామనవమి పండుగగా జరుపుకుంటారు. అయితే ఈ శ్రీరామనవమి రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు రామయ్యకి ఇష్టమైన కొన్ని వస్తువులను తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకుంటే రాముని ఆశీస్సులతో పాటుగా హనుమంతుని ఆశీర్వాదం అలాగే లక్ష్మీదేవి ఆశీర్వాదం సంపూర్ణంగా లభిస్తుంది. కాబట్టి శ్రీరామనవమి పండుగ వచ్చేలోపు కొన్ని శక్తివంతమైన వస్తువులను తెచ్చుకొని ఇంట్లో పెట్టుకోండి. ఈ సంవత్సరమంతా మీ ఇంటిపై కాసుల వర్షం కురుస్తుంది. ఎనలేని ఆనందాలు మీ ఇంటికి చేకూరుతాయి. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి. పసుపు రంగు చాలా శుభసూచకం. అయితే ఈ శ్రీరామనవమి రోజున ఇంట్లో పూజ చేసేవారు ఖచ్చితంగా పసుపు రంగు వస్త్రాలను ధరించండి. కాబట్టి శ్రీరామనవమి పండుగ కోసం ముందుగానే పసుపు రంగు వస్త్రాలను సిద్ధం చేసుకోండి. ఎవరైతే పసుపు రంగు వస్త్రాలు వేసుకుని ఇంట్లో పూజ చేస్తారు అలాంటి వారికి ఆకస్మిక ధన లాభాలు చేకూరుతాయి. ఈ సంవత్సరమంతా అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఈ పండుగ రోజున ఏది చేసినా చేయకపోయినా రాముల వారి విగ్రహాన్ని మాత్రం మీ ఇంటికి తెచ్చుకోండి. సీతారాముల వారి చిత్రపటాన్ని కానీ ఒక చిన్న విగ్రహాన్ని కానీ తెచ్చుకొని మీ పూజ గదిలో ప్రతిష్ఠించుకోండి. పండుగ రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు రాములవారి చిత్రపటాన్ని నిండుగా అలంకరించి ఓం శ్రీ రామాయణ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలి. శ్రీరామనవమి రోజున ఈ మంత్రాన్ని జపిస్తే తెలియక చేసిన పాపాలన్నీ తొలగిపోయి కోటిరెట్ల పుణ్యఫలితం లభిస్తుంది. శ్రీరామనవమి వచ్చేలోపు మీ ఇంటికి గంగాజలాన్ని తెచ్చుకోండి. శ్రీరామనవమి రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు మీ ఇల్లంతా గంగాజలాన్ని చిలకరించండి. మీ ఇంటికి ఉన్న వాస్తు దోషాలన్నీ తొలగిపోతాయి. డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. ఇక ఈ సంవత్సరం అంతా పట్టిందల్లా బంగారం అవుతుంది. అత్యంత శక్తివంతమైన వస్తువులలో శంఖం ఒకటి. సముద్రంలో లభించే శంఖాలను లక్ష్మీదేవి సోదరులుగా భావిస్తారు. అయితే శ్రీరామనవమి పండుగ రోజున మీ పూజ గదిలో శంఖాన్ని ప్రతిష్ఠించుకుంటే విశేషమైన పుణ్యఫలితం లభిస్తుంది. మీ ఇల్లంతా సకల ఐశ్వర్యాలతో నిండిపోతుంది. కాబట్టి శ్రీరామనవమికి ముందుగానే ఒక శంఖాన్ని కొని ఇంటికి తెచ్చుకొని పండుగ రోజున మీ పూజ గదిలో పెట్టుకోండి. ఇక అన్నిటికన్నా ముఖ్యంగా కాషాయ జెండాను కొని మీ ఇంటికి తెచ్చుకోండి. కాషాయ జెండాను మీ ఇంటి పైన పెట్టుకుంటే మీ ఇంటికున్న అష్టదరిద్రాలు తొలగిపోతాయి. ఈ సంవత్సరం అంతా మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది. కాబట్టి శ్రీరామనవమి పండుగ రోజున ప్రతి ఒక్కరూ ఒక కాషాయ జెండాను తెచ్చుకొని మీ ఇంటి పైన పెట్టుకోండి. ఇక ఎప్పటినుండో బంగారం కొనాలనుకునే వారు ఈ శ్రీరామనవమి పండుగ రోజున కొత్త బంగారాన్ని కొని మీ ఇంటికి తెచ్చుకోండి. ఈ రోజున బంగారం కొంటే లక్ష్మీదేవి సంతోషిస్తుంది.
మీ ఇంట్లో ఎల్లవేళలా సుఖసంతోషాలు ఉండేలా లక్ష్మీదేవి తన అనుగ్రహాన్ని వరిస్తుంది. ఈరోజు బంగారం కొనలేనివారు వెండి వస్తువులను కొన్న చాలా శుభకరం. మరీ ముఖ్యంగా ఒక చిన్న వెండి ఏనుగు బొమ్మను కొని మీ పూజ గదిలో పెట్టుకోండి. ఇక మీ దశ తిరిగిపోతుంది. మీ కుటుంబానికి మహారాజు యోగం సిద్ధిస్తుంది. వెండి ఏనుగులు ఎక్కడ ఉంటే అక్కడ లక్ష్మీదేవి తాండవిస్తుంది. కాబట్టి మీ ఇల్లంతా కనక వర్షంతో నిండిపోతుంది. ఈ సంవత్సరంలో వచ్చిన శ్రీరామనవమి పండుగ అత్యంత శుభకరమైనదిగా పరిగణించబడింది. పునర్వసు నక్షత్రం, అమృత శుద్ధియోగం, రవియోగం, సర్వార్థ సిద్ధి యోగం కలిసి రాబోతున్నాయి. కాబట్టి ఇంతటి గొప్ప శుభకరమైన రోజున కొన్ని నియమాలు తప్పక పాటించి ఈ సంవత్సరం అంతా భోగభాగ్యాలను పొందండి. ఈ పండుగ రోజున కొత్త పనులు ప్రారంభిస్తే చాలా మంచిది. ముఖ్యంగా భూములు కొన్న, కొత్త వాహనాలనుకున్న చాలా మంచిది. ఈ శ్రీరామనవమి పండుగ రోజున ప్రతి ఒక్కరూ మీ ఇంటి గుమ్మానికి తమలపాకులను కట్టుకోండి. ఈ పండుగ రోజున ఇంటి గుమ్మానికి తమలపాకులు కట్టుకుంటే మీ కుటుంబానికి అదృష్టం, ఐశ్వర్యం సిద్ధిస్తుంది. ఈ రోజున తప్పకుండా రామాయణాన్ని చదవండి. రామాయణంలోని కనీసం ఒక అధ్యయనం చదివిన మీ ఇంటిపై రాములు వారి ఆశీర్వాదం ఉంటుంది. ఓం జై సీతారాం అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలి. ఇలా చేయడం వల్ల భార్యాభర్తల మధ్య సమస్యలు తొలగిపోయి సఖ్యత పెరుగుతుంది. శ్రీరామనవమి రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు రాములు వారికి నైవేద్యంగా వడపప్పు, పానకం మరియు పండ్లు వంటి నైవేద్యాలను శ్రీరామునికి సమర్పించాలి. ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత ఆ ప్రసాదాన్ని కుటుంబ సభ్యులందరూ తప్పక స్వీకరించాలి. శివరాత్రి పండుగ తర్వాత శ్రీరామనవమికి ఎక్కువగా ఉపవాసం ఉంటారు. కాబట్టి శ్రీరామనవమి రోజున ఉపవాసం ఉంటే కోరుకున్న కోరికలు త్వరగా నెరవేరుతాయి అని నమ్మకం. శ్రీరామనవమి రోజున పూజ చేసుకోవడానికి అవసరమైన పూజ సామాగ్రిని ఒకరోజు ముందుగానే సిద్ధం చేసుకోండి. ఈ పండుగ రోజున ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా రాములు వారి ఆలయాలకు వెళ్ళండి. ముఖ్యంగా శ్రీరామనవమి పండుగ రోజున ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా రాములు వారి ఆలయానికి వెళ్ళండి. ముఖ్యంగా శ్రీరామనవమి పండుగ నాడు సీతారాముల వారి కళ్యాణాన్ని నిర్వహిస్తారు. ఈ కళ్యాణాన్ని వీక్షిస్తే పూర్వజన్మల పాపాలన్నీ తొలగిపోయి సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. సీతారాములు వారి కళ్యాణం చేసిన తలంబ్రాలను తప్పక మీ ఇంటికి తెచ్చుకోండి. ఈ తలంబ్రాలలో ఎన్నో దైవశక్తులు ఉంటాయి. కాబట్టి ఈ తలంబ్రాలను మీ బీరువాలో పెట్టుకుంటే ఈ సంవత్సరం అంతా మీ ఇంటిపై కోట్ల వర్షం కురుస్తుంది. వివాహం కాని వారు తలంబ్రాలను తలపైన వేసుకుంటే త్వరగా వివాహం కుదురుతుంది. విశేషంగా ఈ రోజున చేసే దానాలకు ఎంతో పుణ్యఫలితము లభిస్తుంది. కాబట్టి పేదవారికి దానం చేయడం ద్వారా శ్రీరాముని కరుణాకటాక్షానికి పాత్రులు అవుతారు. శాశ్వతమైన పుణ్యఫలితం లభిస్తుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేసి అలాగే మీకున్న ధర్మ సందేహాల గురించి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి.